ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 25 ప్రభు దినం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 26వ వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మనకు వదిలి వెళ్ళిన జ్ఞాపకార్థం. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మనకు వదిలి వెళ్ళిన జ్ఞాపకార్థం. ఆత్మ సంబంధమైన ప్రతి వ్యక్తి ప్రభురాత్రి భోజనాన్ని ప్రభు తన సంఘం ఎడల కలిగి ఉన్న కృపాసహితమైన శ్రద్ధ, అమితమైన ప్రేమకు సాక్ష్యమని ఎంచాలి. ప్రభు దానిని స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు సత్యానికి అది ఒక స్థిరమైన మౌన సాక్ష్యంగా ఉన్నది. అయితే విరోధి ఆ సత్యాన్ని కలుషితం చేసి పక్కన పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏమిటా సత్యమంటే, విమోచన అనేది ముగించబడిన కార్యమని గ్రహించి యేసుక్రీస్తునందు అత్యంత బలహీనమైన ప్రతి విశ్వాసి కూడా ఆనందించాలి. రొట్టెను పాత్రను ప్రభు అయిన యేసు నియమించి శతాబ్దాలు దొర్లిపోయాయి. దీని గురించి ఎన్నో తప్పుడు బోధలు, ఎన్నో చీలికలు, ఎన్నో వివాదాలు, తగాదాలు పుట్టుకొచ్చినప్పటికీ ప్రతి తరములోనూ దేవుని పరిశుద్ధులు దీనిని ఆచరిస్తూనే ఉన్నారు. నామకార్థ సంఘానికి మూఢనమ్మకం అనే ముసుగులో ఈ సంస్కారాన్ని మరుగు చేసే విషయములో సాతాను ఒకంత సఫలీకృతుడయ్యాడు. అయినా ఇది అంతే లోతుగా విలువైన సత్యాన్ని ఆత్మ సంబంధమైన ప్రతి మనసుతోనూ ఇంకా మాట్లాడుతూనే ఉంది. ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురపరుస్తూనే ఉంది. ఆయన శరీరం నలగగొట్టబడింది, ఆయన రక్తం చిందించబడింది. ఇక ఏమాత్రమూ వాటిని పునరావృతం చేయాల్సిన అవసరం లేదు. విడుదలనిచ్చే ఈ సత్యానికి రొట్టెను విరవడం జ్ఞాపకార్థంగా చేసే చర్య. అందువల్ల ఆ రొట్టెను పాత్రను గురించి విశ్వాసి ఎంతటి గంభీరమైన ఆసక్తితోనూ కృతజ్ఞతతోనూ ధ్యానించాలో కదా. ఇందులో ఎంతో విలువైన మహిమకరమైన సత్యాలు నిక్షిప్తమై ఉన్నాయి. కృప పాలించబడుతుంది, విమోచన పూర్తి కావించబడింది, పాపం తొలగించబడింది, శాశ్వతమైన నీతి అనుగ్రహించబడింది, మరణపు ముళ్ళు విరగగొట్టబడింది, నిత్య మహిమ అనుగ్రహించబడింది. కృప మరియు మహిమ దేవుని ఉచిత వరంగా బయలుపరచబడినవి.
ఒకే శరీరములోని ఐక్యత స్థాపించబడింది. ఇది ఎంత గొప్ప విందు కదా! ఇది మన ఆత్మను వెనక్కి తీసుకెళ్లి మన ప్రభు తాను అప్పగించబడిన రాత్రి భోజనపు బల్ల దగ్గర కూర్చొని ఈ ప్రభురాత్రి భోజనాన్ని స్థాపించిన సందర్భాన్ని నేరుగా మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ జ్ఞాపకార్థ రాత్రి నుండి తెల్లవారు వరకు ఆ కార్యం ప్రతి విశ్వాసి హృదయాన్ని గతంలోని సిలువ దగ్గరకు నడిపిస్తుంది. అంతేగాక భవిష్యత్తులో కలగబోయే మహిమ దగ్గర కూడా నడిపిస్తూనే ఉంటుంది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.